దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర. జై గురుదత్త. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో వచ్చేసి మనము రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో దత్త జయంతి ఎప్పుడొచ్చింది, అలాగే గానగాపురంలో ప్రత్యేకంగా దత్త జయంతి రోజున ఏమేమి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు అన్నీ కూడా మనము ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. ఆల్రెడీ మన ఛానల్లో గానగాపురం దత్తాత్రేయుడి ఆలయం ఎలా వెళ్ళాలి, టెంపుల్ యొక్క మహత్యం ఏమిటి, అలాగే పల్లకీ సేవ యొక్క మహత్యం ఏమిటి, వీటితో పాటు మనకు గానగాపురంలో దత్తభిక్ష యాగం ఎలా చేయాలి అన్ని వివరాలు పూర్తిగా మనము ఛానల్లో అప్లోడ్ చేసి పెట్టానండి. కావాల్సిన వాళ్ళు ఒకసారి మన ఛానల్ని చెక్ చేయండి, పూర్తి సమాచారం మీకు అందుతుంది. అలాగే ఈరోజు వీడియోలో వచ్చేసి మనము గానగాపురంలో ఉన్న దత్తక్షేత్రంలో మనము దత్త జయంతి రోజు ప్రత్యేక కార్యక్రమాలు ఏమేమి నిర్వహిస్తున్నారు, ఎప్పుడు వచ్చిందనేది తెలుసుకుందాము. అంతకన్నా ముందు ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని విజిట్ చేస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్స్ మీకు అందుతూ ఉంటాయి. ఇంకెందుకండి ఆలస్యము, ఈ వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. మనకు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో దత్త జయంతి ఎప్పుడు వచ్చింది అనేది తెలుసుకుందామండి. ఫస్ట్ మనకు డిసెంబర్ నాలుగో తారీఖు గురువారం రోజున మనకు దత్త జయంతి అనేది వచ్చిందండి. మనకు దత్తాత్రేయుని పూజిస్తేనే మనకు గురుగ్రహం కలుగుతుందని చాలామంది నమ్మి స్వామిని చాలా పూజిస్తుంటారు. ఆ పైగా మనకు గురువారం అనేది వచ్చింది కాబట్టి ఇంకా మంచి రోజు అనమాట. మనకు మార్గశిర మాసంలో పౌర్ణమి రోజేనండి దత్త జయంతి. అంటే మనకు డిసెంబర్ నాలుగో తారీఖు గురువారం రోజే పౌర్ణమి తిథి అనేది ఉంటుంది. ఈ రోజున త్రిమూర్తులైనటువంటి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు అవతారమైనటువంటి శ్రీ దత్తాత్రేయుడు జన్మించినట్టు నమ్ముతారండి. గానగాపురంలో దత్త జయంతి సందర్భంగా మనము దేవాలయంలో ఏమేమి కార్యక్రమాలు జరుగుతాయనేది తెలుసుకుందామండి. తెల్లవారుజామునే ప్రత్యేకంగా పూజలు అనేది నిర్వహిస్తారండి. అంటే పాదుకాలకు ప్రత్యేక పూజ అనేది నిర్వహిస్తారు. తర్వాత స్థాన పూజ అనేది చేస్తారండి. అలాగే మధ్యాహ్నం భజన, అలాగే కీర్తనలతో స్వామివారికి పూజ అనేది నిర్వహిస్తారు. అలాగే ప్రత్యేకంగా స్వామివారికి ఉయ్యాల సేవ కూడా, అంటే ఉయ్యాల ఉత్సవాలు కూడా ఈరోజు నిర్వహిస్తారండి. ఈ రోజున అంటే మార్గశిర పౌర్ణమి నాడున రథోత్సవం అనేది నిర్వహిస్తారండి దేవాలయంలో. మనకు దత్త జయంతి రోజున దత్తాత్రేయుడి క్షేత్రంలో మనకు హోమం అనేది చేస్తారండి. ఆ హోమం పేరు ఏమిటంటే కర్తవీరార్జున హోమం అన్నమాట. ఈ హోమంలో పాల్గొనడం వలన మీకు గురుబలం పెరగడంతో పాటు అలాగే జీవితంలో అభివృద్ధి అనేది కలుగుతుందండి. అలాగే అన్ని వస్తువులు, ఏవైనా వస్తువులు పోగొట్టుకున్న కీర్తి ప్రతిష్టలు, డబ్బులు, విలువైన వస్తువులు, ఆస్తులు, భూములు మీరు ఏవి కోల్పోయినా సరే అండి అన్ని తిరిగి పొందే అవకాశం ఈ హోమం చూడడం వలన లభిస్తుందండి. అంత పరమ పవిత్రమైనదండి దత్తాత్రేయుడి క్షేత్రంలో ఈ హోమము.
సువర్ణ పాదుక పూజ అండి. ఈ పూజ అందరూ చేయవచ్చు అన్నమాట. దీంట్లో భక్తులు వచ్చేసి సువర్ణ పాదకాలను పువ్వులతో మనము స్వామివారిని పూజించిన తర్వాత మంగళహారతి అనేది ఇస్తారండి. అలాగే నిర్గుణ పాదకాల దగ్గర కొబ్బరికాయని ఆశీర్వదించి భక్తులకు శ్రీఫలంగా ప్రసాదంగా ఇస్తారండి అక్కడ పూజారులు. అలాగే రెండోది ఏంటంటే పంచామృత రుద్రాభిషేకం అన్నమాట. మనకు దత్తాత్రేయుడి క్షేత్రంలో రుద్రాభిషేకం చాలా ముఖ్యమైనదండి. ఎందుకంటే ఎందుకంటే దీని ప్రాముఖ్యత నరసింహ సరస్వతి స్వామి గురుచరిత్ర పారాయణంలో మనకు ముప్పై నాలుగవ అధ్యాయంలో మహత్యం గురించి వివరించారనమాట. అంటే ముప్పై నాలుగవ పేజీలో రుద్రాధ్యాయ మహిమం గురించి చాలా వివరంగా చెప్పారండి. అభిషేకాలు వచ్చేసి మనకు ఆలయ ప్రాంగణంలో ఏకవర్ధన, ఏకదశావర్ధన అనే మొదలైన రుద్రాభిషేకాలు అనేది నిర్వహిస్తారు. అలా అభిషేకం చేసుకుంటూ బ్రాహ్మణులు వేద మంత్రాలు అనేది జపిస్తారండి. మనకు అభిషేకాలలో లఘురుద్ర, దశరుద్ర, మహారుద్ర, అతిరుద్ర అభిషేకాలు అనేది నిర్వహిస్తారండి ఇక్కడ ప్రత్యేకంగా. అలాగే తమ కోరికలను తెలుపుకుంటూ స్వామివారి మీద నీళ్లు పాలు అనేది పోస్తూ అభిషేకం అనేది చేస్తూ ఉంటారండి. ఇక్కడ మనకు రుద్రాభిషేకం చేసే టైం ఏమిటంటే ఉదయం ఏడు గంటల నుంచి మధ్యాహ్నం రెండు వరకు ఈ రుద్రాభిషేకం అయితే చేస్తారండి. టికెట్ అయితే ఎంత ఉంటుందంటే రెండు వేల ఐదు వందలు అనేది టికెట్ అనేది ఉంటుందండి. మనకు దేవాలయంలోనే మనకు ఈ టికెట్ అనేది ఇస్తారు. అలాగే ఇక్కడ ప్రత్యేకంగా ఎక్కడా లేని విధంగా ఇక్కడ కుంకుమ పువ్వుతో కలిపిన నూనెను స్వామివారి పాదాలకు అనేది పూస్తారండి. అలాగే ఈరోజు ప్రత్యేకంగా చాలామంది దత్తభిక్ష యాగం కూడా నిర్వహిస్తారండి స్వామివారి అనుగ్రహం కోసము. అలాగే యథావిధిగా మనకు పల్లకి సేవ కూడా ఉంటుందండి. మనకు ఆరున్నర నుంచి ఎనిమిదిన్నర వరకు స్వామివారిని పల్లకి సేవలో నిర్వహిస్తారనమాట. ఇలా చాలా ఘనంగా పూజలు అయితే నిర్వహిస్తారండి ఆ రోజున. మనం కూడా పల్లకి సేవలో పాల్గొనాలి అంటే టికెట్ వచ్చేసి మనకు పదకొండు వందల రూపాయల టికెట్ అయితే ఉంటుందండి. ఎనిమిది సభ్యులు అంటే ఎనిమిది మంది మనము ఆ పల్లకి సేవలో పాల్గొనొచ్చు. మామూలు పౌర్ణమి రోజులలోనే దత్తాత్రేయుడి క్షేత్రంలో చాలామంది భక్తులైతే ఉంటారండి. ప్రత్యేకంగా ఈ దత్త జయంతి రోజు ప పౌర్ణమి తిథి గురువారం రావడం చాలా ప్రాముఖ్యమైనదండి. ఎందుకంటే గురువారమే గురుబలానికి చాలా మంచిదని అంటారు. అలాగే పైగా దత్త జయంతి గురువారం రావడం చాలా మంచి రోజు కాబట్టి ఈరోజు భక్తులు అనేది చాలామంది వస్తారండి ఈ గానగాపురానికి. ఇలా అనేక కార్యక్రమాలు అయితే ఉంటాయండి దత్తక్షేత్రంలో. అక్కడే మనం స్టే చేయాలంటే మనకు దేవాలయానికి సంబంధించిన ఆశ్రమాలు అంటే కొద్ది సత్రాలు అయితే ఉంటాయి. ఆ సత్రాలలో అయినా ఉండొచ్చు, లేదనంటే మనము ప్రైవేట్ రూమ్స్ కూడా దొరుకుతాయండి. మీకు వీలుని బట్టి మీరు అక్కడ స్టే చేయొచ్చు అనమాట. ఈరోజు మనము పఠించవలసిన మంత్రం ఏమిటంటే ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః అనే మంత్రాన్ని పఠిస్తూ ఉంటే చాలా మంచిదండి.
చూశారు కదండి, రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మనకు దత్త జయంతి ఎప్పుడు వచ్చింది, గానుగాపురంలో దత్త జయంతి కార్యక్రమాలు ఏమేమి నిర్వహిస్తారో అన్నీ కూడా మనం తెలుసుకుందాం కదా. I hope అండి ఈ వీడియో అందరికీ చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో ఎలా ఉందనేది మీ అమూల్యమైన అభిప్రాయాల్ని కామెంట్ చేయండి. ఓం జై గురుదత్త.